అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి చందమామ కథలలో ఒక కథ నేతి గారెలు. దీనిని రచించిన వారెవరంటే కుమారి సురభి రేవతి గారు. మరైతే మరి కథల్లోకి వెళ్దామా? ఒక ఊళ్ళో ఇద్దరు బ్రాహ్మణ దంపతులు ఉన్నారండి. ఒక నా రోజు ఏమైందంటే బ్రాహ్మణ భావమరిది అతని భార్య చుట్టం చూపుగా వచ్చారు. ఆ బ్రాహ్మణుడు ఏమంటున్నాడంటే, మీ అన్నయ్య వదిన రాక రాక వచ్చారు కదా, వాళ్ళకి ఏదైనా మంచి పిండి వంట చేసి పెట్టచ్చు కదటే అన్నాడు భార్యతో. అయితే మా అన్నయ్యకి నేతిగారంటే చాలా ఇష్టమండి, మరి మన ఇంట్లో నేతిగారులు చేసుకున్నామంటే మరి నెయ్యి ఏమవుతుంది, ఏదైనా చిన్న పిండి వంట చేసుకుంటే ఊరంతా వాసన వచ్చేస్తుంది కదా. అలా అని భార్య ఏమందంటే, ఏమండి మరి నేతితో గారెలు చేస్తే ఊరంతా వాసన వస్తే మన ఇంటి ముందు చుట్టూ అందరూ వచ్చేస్తారు కదా, మరి ఏం చేయాలి మనము అనుకుంది. ఆ మాట వినగానే బ్రాహ్మణుడు ఏమన్నాడు, ఓ నాకు మంచి ఐడియా తట్టింది, చెప్పమంటావా అని అడిగాడు. ఏంటండి అది అని అడిగింది. పగలైతే గారెలు వండితే నిజంగా అలాగే జరుగుతుంది, అందరికి వాసన వచ్చేసి వాళ్ళందరూ మన ఇంటికి వచ్చేస్తారు కదా, చుట్టాలు ఇరుగు పొరుగు వాళ్ళందరూ. మనం ఒక పని చేద్దాం. ఏం చేద్దామంటే రాత్రికి మనం వీధిలో తాళం పెట్టేసేసి ఊరు వెళ్ళిపోతున్నట్టుగా వెళ్ళిపోదాం. రాత్రి చీకటి పడిన తర్వాత ఇంటికొచ్చి దొడ్డు వైపున కూర్చుని మనము గారెలేసుకుందామే అన్నాడు. అనేసరికి భార్య ఉందో, భలే భలే, మా అన్నకు కూడా గారెలు అంటే చాలా ఇష్టం కదా, నేతి గారెలు, అలా చేద్దాంలే అనుకున్నారనమాట. అలా అనుకుని సాయంత్రం అయిపోయిన తర్వాత దొడ్డు వైపున వచ్చి వాళ్ళు భార్య ఏం చేసిందంటే చక్కగా గారెల పిండి రుబ్బి గారెలేయడం మొదలుపెట్టింది. నేతి గారెల వాసన ఎలాగైనా వచ్చేస్తుంది కదండి. అంతెందుకండి, మనము చిన్న సున్నుండకి కొంచెం నెయ్యి కాచినా కూడా ఊరంతా వాసన వస్తుంది. అలాగే ఊరంతా వాసన వచ్చేసింది. అక్కడ అర్ధరాత్రి అయిపోయింది. ఆ వాసనకి పసిగట్టి ఊళ్ళో ఒకళ్ళిద్దరు అనుకున్నారు, ఏంటి ఇంత అర్ధరాత్రి పూట నేతి వాసన వస్తుందేమిటి అనుకున్నారు. అనుకుని చూశారనమాట. అంటే ఒకప్పుడు చిన్న చిన్న ఇళ్ళే ఉంటాయి కదా, పెద్ద ఊరేం కాదు అది. ఒక ఇంట్లో వచ్చినా ఆ ఊరు ప్రాంతం అంతా కూడా ఆ వాసన వచ్చేసింది. రాగానే బ్రాహ్మణ చుట్టుపక్కల ఇరు పొరుగు వాళ్ళున్నారు చూశారు. వాళ్ళందరూ వచ్చారు. ఏంటి ఈ వాసన, ఏంటి ఎలా వచ్చింది ఏంటని అనుకున్నారు. అనుకుని ఏం చేశారంటే బ్రాహ్మణ వెంట వైపు వెళ్ళారు. ఆయన ఇంటి వెనకాల నుంచి వాసన వస్తుందన్నమాట. వాళ్ళందరూ అనుకున్నారు, ఏంటి వీళ్ళు చూస్తే వీళ్ళు పది మంది వచ్చేసారు అక్కడికి. బ్రాహ్మణుడి ఇంటి ముందు చాలామంది నుంచున్నారు. ఏంటి వీళ్ళేమో ఊరెళ్ళారు, ఇక్కడేమో ఇంత నేతి వాసన వస్తుంది, ఎవరున్నారు ఏమిటా అని అనుకున్నారు. అక్కడ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాల. లోపల ఎవరున్నారు, బయటికి రండి అని గొడవ చేస్తున్నారు. గొడవ చేస్తుంటే ఈ లోపల వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం చేద్దామా ఏం చేద్దామా అని అనుకుని ఆలోచిస్తున్నారు. ఇందులో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేశారంటే గాజులతోని శబ్దాలు చేయడం మొదలుపెట్టారనమాట. ఇలా ఇలా శబ్దం చేస్తూ ఉంటే వాళ్ళకి బయట వాళ్ళకి ఏంటో శబ్దం వినిపించింది. ఎవరో లోపల, నిజం చెప్పండి, లేకపోతే డొక్క చీరేస్తాను అని కేకలు పెట్టేశారు. ఆ లోపల వాళ్ళు వణికిపోయారు. అసలే పల్లెటూరు, గోరంతంటే కొండం చేస్తారు అక్కడ. ఎలాగరా దేవుడా, ఏదో ఒకటి చేయపోతే తలుపులు బద్దలు కొట్టుకుని వచ్చేస్తారు. వేధవన్న ఎతిగారుల మూలంగా ఎంత కష్టం వచ్చింది మనకి అని ఒకళ్ళొకళ్ళు అనుకున్నారు. ఇంట్లోనే మనం దొంగలం అయిపోయామా అనుకుంటూ బ్రాహ్మణ భార్య బాధపడిపోయింది. అప్పుడు బ్రాహ్మణుడు బావమరిది అతని భార్య ఒక ఆలోచన చేశారనమాట. ఏంటంటే ముందు ఇద్దరు ఆడవాళ్ళు తలుపు దగ్గరికి వెళ్ళి గాజులు గలగలా శబ్దాలను చేశారు. ఆ తర్వాత బయట కలకలం నిలిచిపోయింది. ఏంటో లోపలించి గాజుల శబ్దం వస్తుంది ఏంటా అని అందరూ కూడా కామ్గా అలా ఉండిపోయారు. బ్రాహ్మణ బావమరిది ఏం చేశారంటే, బ్రాహ్మణ భార్య, స్వామి, మహాలక్ష్మిని అయిన నాకు ఈ బ్రాహ్మణ ఇంట్లో ఇల్లు సరిపోవట్లేదు. ఇప్పుడు నేను వైకుంఠం నుంచి వచ్చాక సరైన ఇల్లే నాకు దొరకలేదు. ఆ ఈ అసౌకర్యం నేను భరించలేకపోతున్నాను స్వామి అంది. అందుకు ఆ భర్త, అయితే మనము ఏం చేద్దామంటావు దేవి అని అడిగాడు స్వామి. ఈ ఊరు పెద్ద కాపు వెంకన్న వెంకయ్య ఉన్నాడు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామా, ఆయన ఇల్లు బాగుంటుంది అంది భార్య. అలాగే చేద్దాం దేవి, అంతా నీ ఇష్టం. ఆ వెంకన్న వెంకన్న మనకెంతో భక్తుడు కదా అన్నాడు భర్త. ఈ సంభాషణ అంతా బయట నుంచి విన్నవాళ్ళు విన్నారు. వారిలో పెద్ద కాపు ఎవరో అంటే వెంకయ్య అన్నమాట. అతను చాలా బాగా డబ్బుంది. ఆయన ఆయన వెంట ఉన్న జనము కూడా ఏం చేశారంటే లక్ష్మీ లక్ష్మీదేవిని కళ్ళారా చూద్దామని వెంకయ్య ఇంటికి పరిగెట్టారు. అంటే అమ్మవారు ఏం చెప్పింది, లక్ష్మీదేవి రూపంలో ఉన్న ఆమె ఏం చెప్పింది, నేను వెంకయ్య ఇంటికి వెళ్ళిపోతున్నాను అంది కదా. అందరూ కూడా లక్ష్మీదేవి అక్కడికి వెళ్ళిపోయిందేమో అనుకుని కంగారు పడ్డారు. వెంకయ్య హడావుడిగా జనాల హడావుడి చూసి వెంకయ్య భార్య ఆశ్చర్యపోయింది. అంతా వింది. వీళ్ళందరూ చెప్పారు లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందంట అనేసరికి ఆమె సంతోషపడిపోయిందనమాట. సంతోషపడిపోయి ఏం చేసిందంటే ఆవిడ ఇల్లు వాకిలి శుభ్రంగా అలికించింది. మంచి మంచి ముగ్గులు పెట్టించింది. పక్క ఊరి నుంచి పురోహితుని పిలిపించింది. లక్ష్మీదేవి వస్తుందంటే ఎంత ఆనందంగా ఉంటుంది మరి. ఘనంగా లక్ష్మీదేవి పూజ చేయించింది.
పూజ చేయించిన పంతులు గారికి మంచి సంభావన కూడా ఇచ్చింది. అతను పుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఊళ్ళో జనమంతా మహాలక్ష్మి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ వెంకయ్య ఇంటి దగ్గరే ఉన్నారు. అందరికీ వెంకయ్య భార్య పంచభక్ష పరమాణాలతో భోజనాలు వడ్డించింది. ఎంత చూసినా ఎవరికీ లక్ష్మీదేవి దర్శనం కలగలేదు. ఈ లోపల ఆ భార్య దంపతులు, బ్రాహ్మణ దంపతులు తమ ఇంటి నుంచి బయటపడి హడావుడిగా తగ్గిన తర్వాత ఆ సమయానికి పొరుగు నుంచి తిరిగి వచ్చినట్టు నటిస్తూ మళ్ళీ వాళ్ళ ఇల్లు వాళ్ళు చేరుకున్నారు. వెంకయ్య ఆయన భార్య మటుకు లక్ష్మీదేవి అదృశ్యంగా వచ్చి తన ఇంట్లో స్థిరవాసం ఉందట్టు వాళ్ళు కలగన్నారనమాట. చూసారా మరి ఆ బ్రాహ్మణుడు ఎంత చక్కగా తెలివిగా తప్పించుకున్నాడో మరి. అయితే ఇది చిన్న కథ, మరొక కథ చెప్పుకుందామా అయితేని. మరొక కథ పేరు మహత్తర మూలిక. దీనిని రచించిన వారెవరంటే ఎం కామేశ్వరరావు గారండి. మరి కథ కథలోకి వెళ్దామా అయితే. మరి ఒక చిన్న కుర్రవాడు ఒక ముసలి తాతని చక్కగా మంచి చేసుకుని ఆ మూలిక విషయాన్ని ఎలా తెలుసుకున్నాడో విందామా మరి అయితేని, వింటారా? సోమశేఖరుడు అనే ఒక యువకుడు చాలా కాలము తన అవ్వ రెక్కల కష్టంతో పెరిగి పెద్దవాడయ్యాడు. ఆమె పోగానే పాపం వాడికి దిక్కు లేదు, ఎవరూ చూసే నాథుడు లేడు, దిక్కులేని పక్షివాళ అయిపోయాడనమాట. ఆ ఊళ్ళోనే రామయ్య తాత అనే వైద్యుడున్నాడు. నలభై ఏళ్ల క్రితం ఎక్కడి నుంచో ఈ ఊరికొచ్చి అక్కడే ఉండి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి వైద్యం చేసే వైద్యుడి కింద పేరు తెచ్చుకున్నాడు. ఆయన రహస్యంగా అడవికి వెళ్ళి, అంటే మూలికల్లో ఏముందో ఏంటో ఎవరికీ తెలియకూడదు కదా, అందుకని రహస్యంగా వెళ్ళి అనేక రకాల దినుసులు తీసుకొచ్చి వాటిని మాత్రల కింద తయారు చేసి ఒక్కొక్క గుళిక వేసుకుంటే ఎలాంటి జబ్బు ఎగిరిపోతుందో అని చెప్పి ఊళ్ళో వాళ్ళందరికీ నమ్మించాడు. ఎవరికైనా జ్వరం వచ్చిందనుకో ఒక మూలిక ఇచ్చేవాడు, అది వేసుకోగానే జ్వరం తగ్గిపోయేది. అలాగే దగ్గు వస్తే ఒక మూలిక, వాంతులైతే ఒక మూలిక, అలా రకరకాలుగా ఇచ్చాడనమాట. ఇచ్చి జనాల్లో మంచితనాన్ని అతను నిలబెట్టుకున్నాడు. అంటే రామయ్య తాత ఏదిస్తే అది మనకి ఆరోగ్యంగా ఉంటుంది కదా అనుకున్నారు అందరూ కూడా. అతనికి ఎన్నేళ్ళు వచ్చినాయి అంటే డెబ్బై సంవత్సరాలు వచ్చాయి. ఆయనకి ఎవ్వరూ లేరు, అతను ఒక్కడే ఉండేవాడు. ఆయన దగ్గర వచ్చి ఎలాగైనా ఆ రహస్యాలు తెలుసుకుందాము, తెలుసుకుంటే జీవితాంతం సుఖంగా బ్రతకచ్చు కదా అని ఒక ఆ కుర్రవాడు, సోమశేఖరుడు అనే కుర్రవాడు ఆ రామయ్య దగ్గరకు వచ్చాడనమాట. వచ్చి అన్నాడు, నీకు రామయ్య తాత ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి గుడికల్లో సహాయం చేస్తానన్నాడు. ముసలాడు అన్నాడు తన పనులు తను మానేసేసి యువతలకు వచ్చి, నీకేం జబ్బు లేదు, నిక్షేపంగా ఉన్నావు, ఇంటికి వెళ్ళు అన్నాడు. నేను జబ్బు నయం చేసుకోవడానికి రాలేదు తాత, నీకు ముసలితనంలో నీకు అండగా ఉందామని, నాకు ఇంటి దగ్గర ఏ పని లేదు అన్నాడు సోమశేఖర్. నీ చేత చేయించుకునే పని నాకు కూడా ఏం లేదులే అన్నాడు ముసలాయన. అదేంటి తాత, ఇంటి పనంతా చేస్తాను చక్కగా, నీకు కావాల్సిన అడవుల్లోకి వెళ్ళి మూలికలన్నీ తెచ్చి పెడతాను అన్నాడు సోమశేఖరుడు. ముసలాయన సోమశేఖరుని ఎగాదిగా చూసి, సరే ఓ పని చెయ్యి, ఇంటి పని చెయ్యి, శుభ్రంగా ఇల్లంతా శుభ్రంగా అలికి ముగ్గులేసి చక్కగా వండి పెట్టు, అంతేగాని నువ్వు నాతో ఏం రావక్కర్లేదు అన్నాడు. సోమశేఖరుడు ఏం చేశాడంటే అస్సలు కంగారు పడలేదు, నిరుత్సాహపడలేదు. అతనికి కూడా ఎవరు లేరు కదా. ఆ రోజే పనిలో మొదలుపెట్టాడు. ముసలాయన వాడిని అన్ని పనులు చేయనిచ్చేవాడు. కానీ మూలికలు తేవడానికి మాత్రం అతను ఒక్కడే అడవికి వెళ్ళి తన వెంట తీసుకెళ్ళేవాడు కాదు. తాను గుళికలు తయారు చేసేటప్పుడు సోమశేఖర్ని ఆ ఛాయల దగ్గర కూడా ఉండిచ్చేవాడు కాదు. మూడు మాసాలు జరిగింది. ఒకనాడు సోమశేఖరుడు ముసలాడి దగ్గరకు వచ్చి, తాత నా మనసులో మాట నీకు చెప్పనా అంటే, తాత తాత నువ్వు కాటికి కాచుకుని ఉన్నావు, అన్ని రోగాలు నయం చేయగల శక్తి నీకుంది, మహత్తరమైన మూలిక ఒకటి నీకు తెలుసు, దాని రహస్యం నీతోనే పోవడం మరి అన్యాయం కదా, అదేదో చెప్పు, నీ అనంతరం నేనే ఈ పేరు మీద వైద్యం చేస్తాను అన్నాడు. అందుకు నీ పేరు చెప్పుకుని ఇంట్లో దీపం పెట్టుకుంటాను అన్నాడు. తాత అలా చెప్పాడనమాట. చెప్పేసరికి రామయ్య తాత విరగబడి, హహహ నాకెందుకురా, దొక్కలాగా ఉన్నాను, ఇప్పుడప్పుడే సస్తాననుకోకు, అలాంటి భ్రమలేం పెట్టుకోకు అన్నాడు. ఆ తర్వాత సోమశేఖరుడు ఈ విషయం గురించి మరి ఎత్తలేదు. ఒక సంవత్సరం రోజులు గడిచిపోయినాయి. తాత మనవల్లాగా అయిపోయారు ఇద్దరు కూడా. ఇద్దరి మధ్య వాళ్ళ ఒకరు తెలియకుండా ఒకరికి ప్రేమ, స్నేహం, అనుబంధం కలిగినాయి. చాలా ఆప్యాయతగా ఉన్నారు. ఒకరోజు రామయ్య తాతకి పెద్ద జబ్బు చేసింది. ఆయన చూసి సోమశేఖరుడు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తున్నాడు. ఈ రెండు గుళికలు మింగుతాత, జబ్బు తగ్గిపోతుంది అన్నాడు. ముసలాడు నీరసంగా నవ్వి, ఇంకా ఈ ఘటం వెళ్ళిపోతుందిరా నాయనా, ఇక నేను ఉండను, ఇది గుళికతో నయమయ్యే జబ్బు కాదు నాయనా అన్నాడు. తర్వాత ఆయన వాడితో, మూలిక రహస్యం చెప్పమన్నావా అన్నాడు. ఇప్పుడు వద్దులే తాత, కొంచెం సేపు రెస్ట్ తీసుకో అన్నాడు మనవడు. ముందు నీ జబ్బు నయం కానీ తర్వాత చూసుకుందాంలే అన్నాడు సోమశేఖరుడు. ఆ రాత్రి రామయ్య తాత తన పక్కనే నిలబడి పడుకున్న సోమశేఖర్ని చూసి లేపి, నాయనా, నా మూలిక రహస్యాన్ని ఈ తాటాకు మీద రాసి ఉంచి పెట్టాను, పెట్టెలో పెట్టాను, నేను పోయాక తీసి చదువుకోయే అని పడుకున్నాడు. అలా పడుకున్న మనిషి మరి ఇంకా లేవలేదు. సోమశేఖరుడు తాత కోసము తండ్రి పోయినంతగా ఏడ్చాడు. తాత మన వల్ల అనుబంధంలా ఉంది వాళ్ళదంతా. వాడు తా రామయ్య తాతకి శ్రాద్ధకర్మలన్నీ చక్కగా చేసేసాడు. ఇక వాడికి ఆ ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. ఎంతసేపు తాత తాత అంటూ కూడా కూడా తిరిగేవాడు కదా, వాడు ఎక్కడికన్నా వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ రామయ్య తాత చివరి విషయాలు ఏమన్నాడు? నా పెట్టెలో ఒక గ్రంథం ఉంది, దాన్ని తీసి చూసుకోమని చెప్పాడు కదా, అది గుర్తుకొచ్చిందనమాట. మళ్ళీ పెట్టెలో తాటాకు తీసి ఇలా చదువుకున్నాడు. ఏమని రాసిందంటే అందులో, నాయనా శేఖరం, ఆఖరి దశలో నువ్వు నాకు దిక్కయ్యావు నాయనా. మూలిక రహస్యం తెలపడానికి నువ్వు నా దగ్గరికి చేరావు తెలుసుకోవడానికి. అయితే రాను రాను మన ఇద్దరం కూడా మంచి స్నేహితులం అయిపోయాం. నాకు తెలిసిన మహత్తరమైన మూలిక ఏమిటో తెలుసా నాయనా? ప్రజల విశ్వాసం. నాకు ప్రజల విశ్వాసం రాగానే లభించగానే నా గుళికల మహత్తరమైన శక్తి వచ్చింది. అంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ నమ్మితేనే కదా ఆ వైద్యం సరిగ్గా జరుగుతుంది. అలాగే నేను కూడా చేశాను నాయనా. నేను పోయాక ఈ ఇల్లు నీదే. పెరట్లో జామ చెట్టు కింద, పూర్వం ఒకప్పుడు బీరువాలు లేవు కదా, జామ చెట్టు కింద గొయ్యి తీసి డబ్బులు దాచాను. దానిలో నీ ఇష్టం వచ్చినట్టు వ్యాపారం చేసుకో, నీకు మేలు కలుగుతుంది అని అందులో రాసిందనమాట. సోమశేఖరుడు మనసులో రామయ్య తాతకు ధన్యవాదాలు చెప్పుకుని ఆయన చెప్పిన ప్రకారమే చేయడానికి నిశ్చయించుకున్నాడు. కథలో నీతి ఏమిటంటే, ఏదైనా ఒక వ్యక్తి మీద కానీ ఒక మంది మీద కానీ మనకి ఏదైనా అవగాహన కలిగినప్పుడు, ఒక డాక్టర్ దగ్గర నమ్మకం కదిలినప్పుడు ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా అది సరైన రీతిలో వస్తుందన్నమాట. అందుకే పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తుంటారు, మన నమ్మిక నమ్మిన విధానం సరైనదైతే మనకంతా మంచిగా జరుగుతుందని, భగవంతుడు కూడా మేలు చేస్తాడని. చూసి విన్నారుగా రెండు కథలు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.